అందరికీ హాయ్ అండి. నిన్న సౌత్ ఆఫ్రికా ఇండియా సెకండ్ వన్డేలో ఇండియా అయితే ఓడిపోయింది. అయితే ఈ మ్యాచ్లో మనం మాట్లాడుకోవాల్సింది ఋతురాజ్ గైక్వాడ్ గురించి. అతను ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడింది చాలా తక్కువ, ఐపీఎల్ మ్యాచ్లు బాగా ఆడాడు, చెన్నై సూపర్ కింగ్స్ తరఫున ఆడాడు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంటర్నేషనల్ మ్యాచ్లు చాలా తక్కువ అవకాశాలు వచ్చినాయి. నిన్న మ్యాచ్కి ముందు దాకా ఏడు మ్యాచ్లు మాత్రమే అతను ఆడింది. ఏడు మ్యాచ్లు కలిపి నూట ఇరవై మూడు రన్స్ మాత్రమే చేశాడు. డెబ్బై ఒకటి హైయెస్ట్ స్కోర్ అనమాట. ఒక హాఫ్ సెంచరీ ఉంది. కానీ అవకాశాలు అంతగా కంటిన్యూగా రాకపోవటం వల్ల కొంచెం ఆ ఏడు ఆ ఏడు మ్యాచ్లు ఫెయిల్ అవడం జరిగింది. నిన్న జరిగిన ఎనిమిదో మ్యాచ్లో అతను చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇక్కడ నూట ఐదు కొట్టాడు అనమాట. ఎనభై మూడు బాళ్ళలోనే నూట ఐదు రన్స్ కొట్టాడు. ఫస్ట్ సెంచరీ అయితే నమోదు చేసుకున్నాడు. అతని కంటిన్యూగా అవకాశాలు ఇచ్చే మంచిగా ప్రూవ్ చేసుకుంటాడని నిన్న ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే ఫస్ట్ ఫిఫ్టీ వచ్చేసి యాభై ఐదు బాల్లో కొట్టాడు. సెకండ్ ఫిఫ్టీ వచ్చేసి ట్వంటీ సెవెన్ బాల్స్లో కొట్టాడు. టోటల్గా సెవెంటీ సెవెన్ బాల్స్లోనే అతను హండ్రెడ్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఒక ఎండ్లో కోహ్లీ ఉన్నప్పటికి కూడా ఇతను కొంచెం ఫాస్ట్గా ఆడి సెంచరీని అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. కూల్ అండ్ కామ్గా ఒక ఒక పద్ధతిలో మంచిగా బ్యాటింగ్ ఉంది. అతను కూడా ఫ్యూచర్లో మంచి పెద్ద బ్యాట్స్మెన్ అయ్యి వన్డేస్లో, టీ ట్వంటీస్లో, టెస్టుల్లో మంచి బ్యాట్స్మెన్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇలాంటి టాలెంట్, న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలని, అలాగే ఋతురాజ్ గైక్వాడ్కి ఇంకా కంటిన్యూగా ఛాన్సెస్ ఇస్తే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాడని తెలుస్తుంది. ఇలాగే ఇంతకుముందు చాలామందికి ఇచ్చున్నారు, రిషబ్ పంత్కి కానీ లేదంటే మహమ్మద్ కైఫ్ కానీ ఇలా ఫెయిల్ అవుతున్న సమయాల్లో ఎక్కువగా ఇచ్చారు. కానీ ఇతను ఆడింది చాలా తక్కువ మ్యాచ్లు అయినా కానీ పర్ఫార్మెన్స్ బాగుంది. ఇప్పుడు ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఒక హాఫ్ సెంచరీ, సెంచరీ కూడా ఉంది. ఇంకా అంటే చూడాలి కదా, పరీక్షించాలి కదా, ముందు ముందు ఇంకా అవకాశాలు ఇస్తే ఋతురాజ్ గైక్వాడ్ బాగా ఆడతాడని ఆశిద్దాం. All the best to Ruturaj Gaikwad.